Hello, welcome to my channel. కొత్తగా రోల్ని కొన్నారా? అయితే ఇలా ఖచ్చితంగా చేయాల్సిందే. మనందరికీ తెలుసు, రోలు అనేది మన ఇంట్లో ఖచ్చితంగా ఉండే ఒక వస్తువు. ఆ రోల్ని కొన్న తర్వాత కొన్ని చిట్కాలు పాటిస్తేనే మనం ఆ రోల్ని కొన్ని సంవత్సరాల వరకు మంచిగా యూస్ చేసుకోవచ్చు. దానికోసం ముందుగా రోల్ని నీటిలో నానబెట్టుకోవాలి. ఖచ్చితంగా ఒక ఐదారు గంటలైనా నానబెట్టుకోవాలి. అప్పుడే దాని మీద డస్ట్ అంతా కూడా నీటిలో నాని మనం క్లీన్ చేసినప్పుడు ఆ డస్ట్ అంతా కూడా పోతుంది. తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని మీ దగ్గర ఉన్న డిష్ వాషర్ ఏదైనా కానీ వేసి బాగా స్క్రబ్ చేసి క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను నా దగ్గర రెండు రోకళ్ళు ఉన్నాయండి, అంటే పొత్రాలు. ఒకటి పెద్దది, ఒకటి చిన్నది. పెద్దది ఈ రోటికి వచ్చింది, చిన్నదాన్ని నేనే కావాలని ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చి తీసుకున్నాను. బాగా స్క్రబ్ చేసి క్లీన్ చేసిన తర్వాత ముందుగా పొడి బియ్యాన్ని వేసి దంచుకోవాలి. ఎందుకంటే రో ఈ రాయి లోపల ఇంకా పార్టికల్స్ అలానే ఉంటాయి. మనం ముందుగానే ఏదైనా ఒకవేళ చట్నీ కానీ ఏదైనా దంచాలని ట్రై చేసినప్పుడు ఆ చుట్టూ ఉండే పార్టికల్స్ ఆ చట్నీతో పాటుగా కలిసిపోతాయి అన్నమాట. మనం అది తిన్నప్పుడు మొత్తం నోటికి రాళ్ళు రాళ్ళు తగులుతూ ఉంటాయి. కాబట్టి ముందుగా మనం దాని లోపల ఏవైతే ఊడిపోయే పార్టికల్స్ ఉంటాయో అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. సో అందుకోసం ముందుగా పొడి బియ్యాన్ని వేసుకొని దంచుకొని తీసేసుకున్న తర్వాత ముందుగానే నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసి రుబ్బుకోవాలి. ఇలానే రెండు రోకళ్ళతోటి నేను చేశానండి. బా చాలాసేపు రుబ్బుకున్నాను. రుబ్బుకున్న తర్వాత అదంతా కూడా ఈ రోలుకు రోకలికి పట్టించి బాగా స్క్రబ్ చేయాలి. అప్పుడే చుట్టూ ఉన్న ఏవైనా పార్టికల్స్ ఉంటే కనుక అవన్నీ కూడా ఆ స్క్రబ్ చేసినప్పుడు ఊడిపోయి వస్తాయి. సో మనం నెక్స్ట్ ఏవైనా ప్రిపేర్ చేసుకున్నప్పుడు అవి ఊడిపోకుండా అట్లా ఉంటాయన్నమాట, రాళ్ళు తగలకుండా ఉంటాయి. సో ఇలా స్క్రబ్ చేసిన తర్వాత ఇది మొత్తం కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంతసేపు చేయడానికి ట్రై చేయండి. చాలా ఓపికగా చేసుకోవాలి. ఆ డస్ట్ పార్టికల్స్ అనేవి కనుక పోకపోతే మాత్రం మీరు చేసే చట్నీలన్నీ కూడా రాళ్ళు రాళ్ళుగానే తగులుతూ ఉంటాయి. చూసారు కదా, ఇలా చేశాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, వైట్ కలర్లో ఉండాల్సిన పిండి అనేది కాస్త కలర్ కూడా చేంజ్ అయ్యింది. తర్వాత మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి తుడుచుకోవాలి.
ఇప్పుడు మనం మొదటగా రోల్ని మొదలు పెడుతున్నాం కాబట్టి దీనికి కొంచెం నువ్వుల్ని, కొంచెం పసుపు, అలానే కొంచెం నూనెని యాడ్ చేసి ముందుగా రుబ్బుకోవాలి. ఎందుకంటే నార్మల్గా మనం పసుపుతోటి ఏదైనా మొదలు పెడతాం కదా, సో పసుపుతో పాటుగా ఇలా నువ్వులు నూనె కూడా వేయడం వల్ల మనకి తెల్ల తెల్లగా కనిపిస్తున్న రోల్ అనేది కొంచెం కలర్ చేంజ్ అవ్వడానికి అది హెల్ప్ అవుతుంది అన్నమాట. అందుకోసం నూనె కూడా వేస్తున్నాం. అలా వేసిన తర్వాత రుబ్బుకొని కాసేపు ఉంచిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మొదటిసారి కాబట్టి కొంచెం పంచదార వేసి దంచుకుంటున్నాను. దంచుకున్న తర్వాత ఈ రోటికి మంచి ఫ్లేవర్ రావడం కోసమని ఒక పచ్చిమిర్చిని, కొంచెం వెల్లిపాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి, ఒకవేళ మీ దగ్గర ఉంటే కాస్త కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని ఒకసారి దంచండి. దంచి కాసేపు అలా పక్కకు ఉంచితే మీ రోటికి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఖచ్చితంగా దీన్ని మాత్రం అస్సలు మిస్ చేయకండి. ఇలా చేయడం వల్ల మీ రోటికి మంచి ఫ్లేవర్ వస్తుంది. అంతేనండి రోటికి సీజనింగ్ చేయడం. మా అమ్మ వాళ్ళైతే లాస్ట్లో కుడుములు కూడా ప్రిపేర్ చేసి కుడుములు వేసేవాళ్ళు, పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టేవాళ్ళు. అంటే శుభప్రదంగా మనం తీసుకుంటాం కదా ఈ రోల్ని, కాబట్టి మనం మొదలు పెట్టేటప్పుడు కూడా అంతే జాగ్రత్తగా కొన్ని కొన్ని చిట్కాలు పాటిస్తూ చేస్తే ఈ రోట్లో చేసిన ప్రతి చట్నీ అమృతంలా అనిపిస్తుంది. కాబట్టి ఈ చిట్కాల్ని ఫాలో అవ్వండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.